Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, మనం లేట్ చేయకుండా ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఓకే, ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. షాక్ అయ్యారు కదా, అదేంటి నైట్ అంతా బాగా టవలేసి పడుకోబెట్టింది, మళ్ళీ వెంటనే లేచి తుడుస్తుంది అనేసి. ఈరోజు వీడియో అయితే కనుక కంటెంట్ అంటూ అస్సలు లేదు, జస్ట్ మా నక్షత్ర ఒక్కటిది మాత్రమే వీడియో షూట్ చేశాను అనమాట. చాలామంది మా వరుణ్ నక్షత్ర వీడియోస్ బాగా ఇష్టపడే వాళ్ళు ఉన్నారు, సో వాళ్ళ కోసం ఈ వీడియో అనుకోండి. ఇక్కడ మా బుడ్డదానికి ఫస్ట్ స్టార్టింగ్లో చూసారు కదా, నైట్ అనమాట. అది నైట్ ఫుల్ ఫీవర్ అనమాట. యాక్చువల్లీ మా బుడ్డదానికి ఒక 1 వీక్ 10 డేస్ టైఫాయిడ్ ఫీవర్ అయితే వచ్చింది. నైట్ అంతా అంత ఫీవర్తో అట్లీస్ట్ అది లేవలేక అలా పడుకున్న సిచ్యువేషన్ ఉందన్నమాట బుడ్డది. మళ్ళీ పొద్దున్నే లేచి స్కూల్కి పంపించలే కదా, ఇంకా నైట్ అంతా ఫుల్ ఫీవర్ వచ్చేసింది అనేసి మా బుడ్డదాన్ని 10 డేస్ నేను స్కూల్కి అస్సలు పంపించలేదన్నమాట టైఫాయిడ్ ఫీవర్ తోటి. రాత్రి అంతరాన పడుకునింది, పొద్దున్న లేచి స్కూల్కి పోకుండా మెడిసిన్ వేసా అనమాట. ఇంకా ఒక ఇంజక్షన్ ఇప్పించుకొని వచ్చి మెడిసిన్ వేసా, ఇంకంతే. వెంటనే లేచి ఆడుకుంటా ఉంది. ఆ జుట్టు హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు నేను జడేసా దానికి. ఇంటికి వచ్చిన తర్వాత అటు తయారైందనమాట. ఎంత నీట్గా రెడీ చేస్తే అంతకంత 10 నిమిషాల్లో పీకేస్తుంది. నేనేమన్నా జోక్ చెప్తానా చెప్పండి? ఉన్నమాటే కదా చెప్తాను. నాకేమైనా సరదానా లేనివి కల్పించుకొని చెప్పడానికి? నేను చాలా కామెంట్లలో చదివాను, మీ పల్లెటూరు వాళ్ళందరూ అలానే మాట్లాడతారులే అన్నట్టు. నేను మా బుడ్డదాన్ని చాలా నీట్గా పెడతా, పెట్టిన 10 నిమిషాలకి అదన్నీ పీకేస్తుంది. నేనేం చేస్తా? ఏం చేయలేను దాన్ని. ఇంకా నేను చిన్నపిల్ల కదా, అలానే ఉంటుంది. ఇక్కడ ఏం చేస్తుంది తెలుసా మా బుడ్డది, ఎప్పుడైనా ఫ్యూచర్లో చూసుకున్నా మనకి హ్యాపీగా ఉంటుంది కదా అన్నట్టు ఈ వీడియో షేర్ చేసుకుంటున్నాను అనమాట నేనైతే కనుక. నైట్ అంతా అంత మంచిగా ఫీవర్తో పడుకునింది కదా, తెల్లవారి లేచిన తర్వాత స్కూల్కి పోలే, ఇంజక్షన్ చేయించుకొని వచ్చిన తర్వాత ఒళ్ళు మొత్తం చల్లగా అయిపోయింది. ఇంకా ఆటలు మొదలుపెట్టిందనమాట. ఏం లేదు, దేవుడికి పూజలు చేస్తుంది ఇక్కడ. ఈమెకి చాలా ఇష్టం అనమాట. ఒక రాయిని పెట్టుకొని ఆ రాయికి నీట్గా కడిగేసి రాయికి బొట్లు పెట్టి ఆ రాయి ముందు దానికి వచ్చిన పిచ్చి ముగ్గులన్నీ వేసి ఆ ముగ్గులలో మళ్ళీ రంగులేస్తుంది. అదేంటి విచిత్రమో నాకు అర్థం, అదేం కోరికనో నాకు అర్థం కాదు ఈమెకి. ఏదో ఇంకా క్షుద్ర పూజలు చేస్తుంటుంది అనమాట. ముగ్గులు ఏమంటే క్షుద్ర పూజ ముగ్గులు వేస్తుంది అన్నీ. సారీ, దీని చేష్టలు చూస్తే బా నవ్వు ఏమొస్తుందో. ఆహా, ఫుడ్ మాత్రం అస్సలు తీసుకోవట్లేదు అనమాట. టైఫాయిడ్ ఫీవర్ కదా, అసలు ఏమీ తినుకోకుంది పాపం పిల్ల. 10 రోజులు పాలు బ్రెడ్ వీటితోనే ఉండిపోయింది, చాలా వీక్ అయిపోయిందనమాట. కానీ అంత ఫీవర్ ఉన్నా సరే పాపం మా బుడ్డది నేను స్కూల్కి పోతానమ్మా అని అడిగేది. నేనే పంపలేదు. ఆ ఫీవర్లో మళ్ళీ స్కూల్కి వెళ్తే అక్కడ కింద పడితే ఎవరు చెప్పిన బాధలు రా దేవుడా అనేసి పంపలేదన్నమాట.
పంపించే సిచ్యువేషన్లో కూడా ఆ బుడ్డది లేదులే. ఓకే, ఈ వీడియోలో ఒక రెండు వీడియోస్ యాడ్ చేశాను. జస్ట్ మా నక్షత్రమ్మ ఆడుకునే ఒక యాక్టివిటీ మాత్రమే ఇది. అంటే దాని పిచ్చి ఆట ఎలా ఉంటుందో మా నక్షత్ర వరుణ్ వీడియోస్ ఇష్టపడే వాళ్ళ కోసం అనుకోండి ఈ వీడియోని. నేను దయచేసి ముందే చెప్తున్నా, కంటెంట్ అంటూ ఏమీ లేదబ్బా, సరదాగా షూట్ చేసిన ఒక చిన్న వ్లాగ్ అనమాట. ఈరోజు వీడియో కూడా ఏం చేయలేదు, అందుకే పోస్ట్ చేయలేదు. అప్పుడప్పుడు క్యాప్చర్ చేసుకున్న అన్నీ మొత్తం ఇలా యాడ్ చేసి వీడియోలాగా సెట్ చేసి పెడుతున్నా. ఎందుకు వేస్ట్ చేయడం, చాలా బాగుంది కదా అనిపించింది నాకైతే కనుక. పిల్లల వీడియోస్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఓకే, కాసేపు చూస్తుండండి, మళ్ళీ మాట్లాడుకుందాం.
ఏమంటే?
ఇందో దండుగుంది పో.
హార్ ఇది.
అది అయిపోయింది, అయిపోయింది.
హార్ మా బద్దమ్మ.
బద్దది అయిపోయింది.
ఇది అది.
అయ్యొద్దు, అయ్యొద్దు. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మా బాబాయ్ వాళ్ళ కూతుర్లు అనమాట వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరిది ఒకే రోజు బర్త్డే. ఇది వచ్చేసి సెప్టెంబర్ 2, సెప్టెంబర్ 2 రోజు షూట్ చేసిన ఒక చిన్న క్లిప్స్ అనమాట. వాళ్ళ బర్త్డే రోజు వాళ్ళు ఏం షూట్ చేసుకోలేదు, జస్ట్ నా ఫోన్లో నేను అలా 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 షూట్ చేశాను అంతే, ఒక 2-3 నిమిషాల వరకు. వీళ్ళిద్దరు ఏంటంటే జస్ట్ వన్ డే గ్యాప్ అనమాట. సెప్టెంబర్ 1 ఈ బుడ్డదాంది, సెప్టెంబర్ 3 ఈ పెద్దదాంది. వన్ డే గ్యాప్ ఉంది కదా, సో ఆ వన్ డే గ్యాప్ ఇవ్వడం ఎందుకులనేసి ఇద్దరికి కలిపి సెప్టెంబర్ 2కి బర్త్డే చేస్తాడు అనమాట మా బాబాయ్. ఎవ్రీ ఇయర్ అలానే చేస్తాడు, ఇంకా పనిలో పని అయిపోతుందిలే అనేసి. బట్ ఇక్కడ విచిత్రం ఏంటంటే వీళ్ళిద్దరు పెద్దమ్మ పెద్దనాన్న అనమాట, అమ్మ నాన్న కాదు. వాళ్ళ అమ్మ నాన్న రాలే వీడియోలో. మా పిన్ని బాబాయ్ పక్కన ఉన్నారు. వీళ్ళిద్దరు వచ్చేసి వీళ్ళిద్దరికి బర్త్డే అయితే చేశారనమాట. నేను కూడా ఎలాగో వెళ్ళాను కదా, పిలిచినారు కదా అనేసి పోయా అనమాట. పోయినప్పుడు ఒక చిన్న వీడియో అయితే అలా షూట్ చేశాను, ఇదే మీతో ఇలా షేర్ చేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజుకి ఒక చిన్న వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, వీడియో అందరూ కామెంట్ షేర్ చేయండి. Okay, bye bye. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. బాయ్.